చందమామ కథ లోగుట్టు పెరుమాళ్ల కెరుక. పూర్వకాలంలో పెరుమాళ్ళు అనే భక్తుడు ఉండేవాడు. అతను ఊరూరా తిరిగి దేవుడి మహిమల గురించి కథలు చెబుతూ ఉండటం, ప్రజలకు వేదాంతం బోధిస్తూ ఉండటం పనిగా పెట్టుకున్నాడు. అతను గొప్ప భక్తుడని అందరూ నమ్మేందుకు తగినట్టుగా పెరుమాళ్ళు గడ్డం పెంచి కావిగుడ్డలు కట్టుకునేవాడు, రుద్రాక్షమాలలు అవి కూడా వేసుకునేవాడు. అతను ఊరూరా తిరిగి ఉపన్యసించేవాడు. అన్నలారా, అక్కలారా, తల్లులారా, తండ్రులారా, ఎల్లప్పుడూ సత్యమే పలకండి, ఎవ్వలను మోసం చేయకండి, పుణ్యకార్యాలు చేసి తరించండి, నీ సొమ్ము నా సొమ్ము అనే భేదబుద్ధి పెట్టుకోకండి. కర్మ అనగా పని చేయడమే మనవంతు, ఫలం పెరుమాళ్లకే వదిలేయండి, దాన ధర్మాలు విరివిగా చేయండి, ఇదే మానవులకు ముక్తి మార్గం అని ఈ విధంగా పెరుమాళ్ళు ఉపన్యాసం ఇస్తూ ఉంటే విన్నవాళ్లకు ఒళ్ళు జలధరించేది. ఇక ఈ లోకం ఎందుకు, ఈ సంసారం ఎందుకు అని వాళ్లకు వైరాగ్యం కలిగేది. అందుచేత అనేక మంది వెంటనే ఆయనకు శిష్యులు అయిపోయేవారు. శిష్యులు ఎక్కువగా చేరి వాళ్లకు తన మీద బాగా భక్తి కుదిరిన తర్వాత అతను పూజలకు, అభిషేకాలకు, ఆరాధనలకు డబ్బు తెమ్మనేవాడు. ఇలా వసూలైన ధనంతో పిట్టకైనా తెలియకుండా ఒక బరువైన బంగారు విగ్రహం చేయించి దాచుకున్నాడు. పెరుమాళ్ళు వేసే పైవేషం చూసి శిష్యులంతా, ఆహా, స్వామివారు నిజంగా మహానుభావుడు, ఈ ప్రపంచంలో ఆయనకు ఏమీ అవసరం లేదు, ఇటువంటి సద్గురువు దొరకడం మన పూర్వపుణ్య విశేషం అని వాళ్ళల్లో వాళ్ళు ఆనందించేవారు. త్వరలోనే స్వామివారి కీర్తి కుగ్రామాలకు కూడా పాకిపోయింది. ఎక్కడ పడితే అక్కడనే ఎంతోమంది ధనవంతులు ఆయన శిష్యులుగా చేరి ముక్తి మార్గం కోసం ఆశ్రయించేవారు. అందరూ మా ఇంటికి రండి అంటే మా ఇంటికి రండి అని పోటీలు పడి మరీ గురువుగారిని భిక్షకు పిలిచేవారు. ఎవళ్ళ మటుకి వాళ్ళకే ముందుగా మోక్ష మార్గం తెలుసుకోవాలని కోరిక. ఆ పోటీలో ఏ ఒక్క శిష్యుణ్ణి కాదనటానికి స్వామికి మనసొప్పేది కాదు. అయితే అందరి ఇళ్లకు వెళ్ళి శిష్యులందరినీ సంతోషపెట్టడానికి ఆయనకు కాలం చాలేదే కాదు. అయినా పెరుమాళ్ల స్వామి ఎన్నో గ్రామాలు తిరిగారు. ఎంతోమంది శిష్యుల దగ్గర వంతుల ప్రకారం భిక్షలు ఆరగిస్తూ వచ్చారు. వాళ్ళను సంతోషపెట్టి ముక్తి మార్గం కూడా చూపించారు. చివరికి ఒకనాడు స్వామికి భిక్ష చేయటం ఒక పేద శిష్యుని వంతు వచ్చింది. స్వామివారు వస్తాననడమే చాలు, గిన్నె ముంత అన్నీ తాకట్టు పెట్టైనా సరే భిక్ష చేయాల్సిందే గాని నా వల్ల కాదు అనటం సిగ్గుచేటు, పైగా పాపం చుట్టుకుంటుంది అని ఆ శిష్యుడు అతని భార్య నిశ్చయించుకున్నారు.
అనుకున్నట్టుగానే భిక్ష జరిగింది. శిష్య, అనేక చోట్ల భిక్ష జరిగింది, కానీ నీ మోస్తరుగా ఎవ్వళ్ళు చేయలేకపోయారు. కానీ నీవు పేదవాడివని విన్నామే, ఇంత చక్కగా ఎలా చేశావోయ్ అన్నారు స్వామి. దానికి బదులుగా, స్వామి అంతా పెరుమాళ్ల కెరుక అని మాత్రం శిష్యుడు జవాబు చెప్పి ఊరుకున్నాడు. సరి, మనం బోధించిన వేదాంతం వీడికి బాగా తలకెక్కింది అని స్వామి మనస్సులో సంతోషించాడు. శిష్య, నీ గురుభక్తికి మా ఆత్మ చాలా ఆనందించిందోయ్. మరి నాలుగు రోజులు ఇక్కడనే ఉండి నిన్ను తరింపజేసి మరీ వెళ్తాం అని స్వామి సెలవిచ్చారు. ఈ పేదవాడి మీదనేమిటి ఈ స్వామికి ఇంత అభిమానం కుదరడం ఏమిటి? ఇందులో ఏదో విశేషం ఉండి తీరాలి అని ధనవంతులైన తక్కిన శిష్యులందరూ ఆశ్చర్యపోయారు. అయితే స్వామి ఇచ్చిన ఆజ్ఞకు ఈ పేద శిష్యుడికి మాత్రం గుండెల్లో రాయి పడింది. మొదటి రోజు భిక్షకే ముంత మూకుడు తాకట్టు పెట్టవలసి వచ్చే. ఇంకా నాలుగు రోజులు ఉంటానంటున్నాడు స్వామి. ఏం చేయాలి? పేద శిష్యుడు ధైర్యంతో స్వామి ఆజ్ఞను శిరసావహించాడు. ఉపన్యాసంలో చెప్పిన స్వామివారి బోధనలన్నీ ఈ శిష్యునికి బాగా జ్ఞాపకం ఉన్నాయి. నీది నాది అనే భేదబుద్ధి పనికిరాదు. కర్మ అనగా పని చేయడమే మన వంతు, ఫలం పెరుమాళ్లకే వదిలేయండి అని చెప్పిన మాటలు మనస్సులో గుర్తించుకున్నాడు. పేద శిష్యుని ఇంట్లో పెరుమాళ్ల స్వామికి నాలుగు రోజులు చాలా గొప్పగా భిక్ష జరిగింది. స్వామి శిష్యుని భక్తికి మెచ్చుకొని ఎక్కువగా దీవించాడు. అయితే స్వామికి ఏదో సందేహం కలిగినట్టుగా కనపడుతూనే ఉండేది. ప్రతిరోజున శిష్యుని దగ్గరికి పిలిచి, శిష్య, నీవు పేదవాడివని విన్నామే, ఇంత వైభవంగా ఎలా భిక్ష చేయగలుగుతున్నావు అని ఆశ్చర్యంతో అడిగేవారు. అలా అడిగినప్పుడల్లా శిష్యుడు, స్వామి అంతా పెరుమాళ్ల కెరుక అని మాత్రం సమాధానం చెప్పి ఊరుకునేవాడు. ఐదు రోజులు అయిన తర్వాత స్వామివారు మరొక గ్రామానికి మకం మారుద్దామని ఏర్పాటు చేసుకున్నారు. వెళ్లే ముందు పేదవాడైన ప్రియ శిష్యుణ్ణి బాగా దీవించి ముక్తి మార్గానికి కావలసిన మార్గాలన్నీ చెప్పారు. శిష్యుడు మళ్ళీ ఒకసారి, స్వామి అంతా పెరుమాళ్ల కెరుక అని చెప్పి గురువుగారి వద్ద సెలవు తీసుకున్నాడు. స్వామివారు కొత్త మకాం చేరుకునే లోపల రహస్యంగా ఒకసారి విగ్రహం తీసి చూచుకున్నాడు. చూసేసరికి ఇంకేముంది, అరసేవ బంగారపు విగ్రహము ఐదు తులాల బరువైనా లేదు, లోపలంతా గొల్లైపోయి ఉంది. పెరుమాళ్ళు పేద శిష్యుని మనసులో తలుచుకొని, శిష్య, లక్షలాది జనానికి వేదాంతం బోధ చేశాను, కానీ నేను తరించే మార్గం కనుక్కోలేకపోయాను. ఈనాటికి నువ్వు బయలుదేరి నా కళ్లకు పట్టిన మాయపొర తుడిచివేశావోయ్.
అని అంటూ కుప్పగా కూలబడిపోయాడు. అసలు ఏం జరిగిందంటే, మన స్వామి ఏం చెప్పారు? నీది నాది అన్న భేదం లేదు, అంతా పెరుమాళ్ళకి ఎరుక అని చెప్పారు కదా. మన పేద శిష్యుడు గురువుగారి దగ్గరుండే బంగారు విగ్రహం లోపల నుంచి బంగారం తీసి దాంతోటే గురువుగారికి ఘనంగా భిక్ష జరిపాడు. ఇది తెలుసుకునేసరికి మన గురువుగారు కుప్పకూలిపోయారు. కథ సమాప్తం. ఎందరో గొప్ప గురువుల్లో కొందరు ఇలాంటి వారు ఉంటారు. వారి గురించి అందరికీ తెలియకపోయినా అందరి లోగుట్టు ఆ పెరుమాళ్ళకి ఎరుకే. ఇక ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.